సారాయి మాటలే విన్నాను, అబ్రహాము భార్యనైపోయాను. ఈ ఎడారి దారులలో ఒంటరినై, ఈ ఎడారి దారులలో ఒంటరినై, దిక్కులేక తిరుగుతున్న హాగరును నేను హాగరును, దిక్కులేక తిరుగుతున్న హాగరును నేను హాగరును, చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు, నన్ను చూచినావు. ఫ్రెండ్స్, నా వీడియో కానీ మొదటగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ పాట పాడింది ఎందుకో తెలుసా? మనమేమంతా పెద్ద దైవజనులం కాదు, ఇప్పటి బట్టి కూడా వినుచున్న వారిమే మనము. వినటానికి పోయినప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఈ నెమరు వేసుకుంటాం కాబట్టి. అబ్రహాంకి శారాకి వివాహం అయింది. అయితే వారికి చానాళ్ళు పిల్లలు లేరు కదా. కొన్ని రోజుల తర్వాత పిల్లలు లేకపోతే ఇప్పుడు లోకంలో కూడా చూడండి, పిల్లలు చానాళ్ళకు పుట్టకపోతే స్త్రీ అయినా అడిగిద్ది, ఏమండి మీరు ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోండి, వాళ్ళకన్నా పుడతారేమో పిల్లలు అని. ఒకవేళ భర్తే ఏం చేస్తాడు, ఒక్కోసారి నీకు పిల్లలు పుడతలేదు కదా, నేను ఎవరినైనా చేసుకుంటా పెళ్ళి అంటాడు. ఒప్పుకొనే ఒప్పుకోము. కానీ శారాయి మాటలు విని అబ్రహాం ఒప్పుకున్నాడు, పుడతారు కావాలి నిజంగానే. హాగరు కన్నెపిల్ల కదా, వయసులో ఉంది, అడిగింది. ఇంకా ఈయన మరి పని మనిషిగా వాళ్ళ ఇంటికి వచ్చిందో తెలియదు, మరి వివాహం చేసుకుందో తెలియదు. మొత్తానికి అబ్రహాము హాగరైతే ఒకటయ్యారు. ఒకటవ్వంగానే సంతానం కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టే తలికే ప్రభు ఈలోపు ప్రత్యక్షమై దేవుడు శారాకి గర్భం దాల్చాడు. అప్పుడు అసూయ వచ్చేసింది.
హారా మీద రాంగల అబ్రహాంకి చెప్పేసింది. ఆడోళ్ళు అబద్ధాలు ఆడితే గోడ కట్టినట్టు ఉండిద్దంట, మగోళ్ళు అబద్ధాలు ఆడితే తడికి కట్టినట్టు ఉండిద్దంట. తడికైతేనేమో ఈ దరి మాటలు ఆ దరికి వినపడతాయి, గోడ అయితే వినపడవు. అట్లా అన్నమాట. అబద్ధాలు చెప్పేసింది. మరి ఇంకేమేం చెప్పిందో పాపం ఆగ్రా మీద, హారా మీద. ఎవరు? శారా ధన్యురాలే, కానీ చెప్పింది. చెప్పింది కావాలా? అబ్రహాం తీసుకెళ్ళి ఇక పనివాళ్ళు తీసుకుపోయారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లోనే డబ్బున్న వాళ్ళు అయితే పనివాళ్ళతో పంపిస్తారు, కూరగాయలైనా ఏదైనా తిండి వసపర్తి వేరే సాట పెట్టైనా పోషించేవాళ్ళే. మరి ఆ రోజుల్లో అట్లా కాకుండా తీసుకెళ్ళి అడవిలో పెట్టేశారు. అడవిలో వదిలేసి రాగానే ఆమెకి దాహం, పిల్లోడు పాలు తాగే పిల్లోడు కదా, ఆకలి, బాబుకి ఆకలి పాపం. అప్పుడు హారా ఈ పాట పాడుకునేది. ఈ పాట పాడితే ఇంకా హారాకి ఇస్తాడు. ఎట్లా ఇస్తాడంటే దాహం చూడు, నేను పాడతా పాట. పసివాడి మొరను ఆలకించావు, జీవజలమునిచ్చి బ్రతికించావు. పసివాడి మొరను ఆలకించావు, జీవజలమునిచ్చి బ్రతికించావు. నీ సంతతిని దీవింతునని, నీ సంతతిని దీవింతునని వాగ్దానమేచిన దేవుడవు, నా గొప్ప దేవుడవు. వాగ్దానమేచిన దేవుడవు, నా గొప్ప దేవుడవు. చూచుచున్న దేవుడవయ్యా, ఆ నన్ను చూచినావు. నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. నీ పేరేమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు, నన్ను చూచినావు.
మనం కూడా అంతే ఫ్రెండ్స్, అనుదిన ప్రార్థనలో నన్ను చూచును చున్నవాడవు నువ్వేనయ్యా అని ప్రార్థించుకోవాలి మన పిల్లల కోసం, మన కోసం. శారాకి వాగ్దానం ఇచ్చినట్టు మన బిడ్డల కొరకు కూడా మనకు వాగ్దానాలు ఇస్తాడు ఫ్రెండ్స్. ఈ ఛానల్ కానీ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనందు దేవుడు ఉండాడని దృఢంగా బలంగా నమ్మండి. నమ్మిన ప్రతి వానికి రక్షణ కలుగు చేస్తానన్న దేవుడు తప్పకుండా కలుగు చేస్తాడు. పరలోక రాజ్యం కూడా నమ్మిన వారిదే అన్నాడు. నమ్మిన ప్రతి ఒక్కరిని పరలోక రాజ్యం తీసుకుపోతాడు. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, నా వీడియోల్ని ముందుకు తీసుకోండి. ఓకేనా? Bye. Praise Lord.